ఇలాంటివి చేయకూడదు కదా అనేది. ఇది క్రైమ్ కాదంటావా?
క్రైమ్.
ఒక చిన్న బాబు ఆవిడేదో వీడియో తీస్తుంటే బాబు కింద పడిపోయాడు.
అవును.
దాన్ని అందరూ కాపాడారు, ఆ బిడ్డని కాపాడి తల్లికిచ్చారు.
అవును. హ్మ్.
తర్వాత ట్రోల్ చేస్తారు ఆ అమ్మాయిని, కన్న బిడ్డ కంటే నీకు ఎక్కువైపోయిందా, ఒళ్ళుకి ఎక్కువైపోయిందా, అది ఇది ఇది అనేసరికి ఆ మెసేజ్లు ఇవన్నీ వచ్చేసరికి ఆ అమ్మాయి ఊరేసుకుని చచ్చిపోయింది.
హ్మ్. హ్మ్.
చెన్నైలో ఒక అమ్మాయి ఊరేసుకుని చచ్చిపోయింది.
హ్మ్.
ఈ చంటి బిడ్డ తల్లి ఊరేసుకుని చచ్చిపోయింది. ఎవరన్నా న్యూస్ వేసారా?
లేదు. హ్మ్.
ఓన్లీ సోషల్ మీడియాలో అక్కడక్కడక్కడక్కడ వచ్చింది. కానీ న్యూస్ వాళ్ళు అరే ఆ అమ్మాయిని ట్రోల్ చేయడం వల్ల పలానా అమ్మాయి చనిపోయింది, చెన్నైలో ఒక అమ్మాయి చనిపోయింది, ఇక్కడ ఒక అమ్మాయి చనిపోయింది అని లేదు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ మీడియాలో వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతారు.
హ్మ్.
సుమా గురించి తెగ ఫీల్ అయిపోయారు, టిఫిన్లు టిఫిన్లుగా తినండి అన్నందుకు తెగ ఫీల్ అయిపోయారు వీళ్ళు.
హ్మ్. ఆ! ఏ
వీళ్ళు మాత్రం అన్నీ అడగొచ్చు, హీరో మొహమేనా అని అడగొచ్చు, లేకపోతే దాంట్లో బూతు పెట్టారు కదా మరి ఈయన గారు మరి ఆ బూతే ఎందుకు చూస్తున్నాడు ఈయన?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మామూలుగా సినిమా ఇంకా రిలీజ్ అవ్వాల, ఆ బూత్ ఉందో లేదో తెలియదు.
అవును. హ్మ్.
కానీ ఇతను మాట్లాడడం వల్ల ప్రపంచం అందరికీ ఆ సినిమాలో ఒక బూతు పెట్టారు, ఆ బూత్ ఏంటి అని ఊరందరికీ తెలిసింది వీళ్ళ వల్ల.
హ్మ్.
ఓకేనా?
ఆ!
సో ఎవరెవరైతే మాట్లాడుతున్నారో, ఎవరెవరైతే ఏ క్వశ్చన్స్ అడుగుతున్నారో, ముందు ఇదే క్వశ్చన్ మీ అమ్మని అడుగుతారా, లేదా మీ ఇంట్లో మీ నాన్నగారిని అడుగుతారా? నేను ఇక్కడ జెండర్ సంబంధం లేదు, ఆడమగ ఇప్పుడు లేదు, ఇద్దరు సమానమే.
హ్మ్. అవును. ఇప్పుడు ఇద్దరు సమానమే.
సో ఇద్దరు సమానమే.
హ్మ్. హ్మ్.
మీరు అడిగే క్వశ్చన్స్ ఎలా ఉండాలి?
హ్మ్. హ్మ్.
మీడియా ఎందుకు ఇంత కింద పడిపోతుందో నాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
ఎలా ఎక్కడ స్టాప్ చేయగలుగుతాం? ప్రతిదీ నేను నోరేసుకుని పడితే కాంట్రవర్సీలు అంటారు.
కష్టం. హ్మ్.
నేను కాంట్రవర్సీలు చెయ్యట్లా, మీరు కాంట్రవర్సీలు చేస్తే నేను అది కాదురా బాబు, ఇది ఇలా జరిగిందిరా బాబు అని చెప్తున్నా.
హ్మ్.
ఫస్ట్ నుంచి ఏ విషయమైనా సరే.
హ్మ్.
శ్రీరెడ్డిని కూడా చూడండి, కూర్చోబెట్టారు ఛానల్లో, రైట్?
హ్మ్. అవును. అవును.
ఆవిడని మాట్లాడిచ్చారు, అందరినీ తిట్టిపిచ్చారు, అయిపోయింది. ఒకరోజు ఆ అమ్మాయి అనౌన్స్ చేసింది, నేను వచ్చి ఇక్కడ న్యూడ్గా కూర్చుంటాను అని.
హ్మ్.
ఒక ఛానల్ వాడు, ప్రముఖ ఛానల్, అది కూడా పెద్ద ఛానల్ వాడే, వెళ్ళి ఇలా పెట్టి ఆ అమ్మాయి ఇలా కూర్చుంది, ఇట్లా ఈ కొంచెం డ్రెస్ కొంచెం తీసి ఇట్లా కూర్చుంటే ఇట్లా పెట్టి తీస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అన్నం తింటున్నాడా గడ్డి తింటున్నాడా వాడు నాకు అర్థం కాదు. ఏ అమ్మాయి గమ్మునుండు, ఎందుకు తీస్తున్నావు అని లేదు.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి కారు దిగింది చక్కగా, నా అమ్మాయి పక్కన ఒక అమ్మాయి ఉంది, బ్యాగ్ ఇచ్చింది, ఒక్కొక్కటి తీస్తుంది, వీడు షూట్ చేస్తున్నాడు.
హ్మ్.
మనిషి అనేవాడు అసలు. అదే ఆ ప్లేస్లో నీకు సంబంధించిన అమ్మాయి ఉండుంటే నువ్వు ఇట్లానే వీడియో తీస్తావా?
హ్మ్.
నేనుండుంటే పాపం శ్రీరెడ్డిని కూడా ఒడిగొట్టి, ఎందుకే నువ్వు ఇలా చేస్తున్నావు, మూసుకో రా, నువ్వు అక్కడికి వెళ్ళే బదులు ఇక్కడికే వచ్చి న్యాయపరం చేసి ఉండాల్సింది. మీడియాలో కూర్చుని ఎవరు ఎక్కమన్నారు నిన్ను? ఇక్కడే కూర్చుని వీళ్ళందరి ముందు, ఇప్పుడు ప్రొడ్యూసర్లు వీళ్ళందరి ముందు కూర్చుని ఇక్కడ ధర్నా చేయాల్సింది కదా నువ్వు, అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇలాంటి వాళ్ళు వీళ్ళు ఇలాంటి వాళ్ళు అనడం ఎందుకు అని చెప్పి నేను ఆ అమ్మాయిని వేసుకున్నాను.
హ్మ్. హ్మ్. ఆ!
నేను ఉండుంటే 2 పీకి ముందు బట్టలు వేసేదాన్ని ఆ అమ్మాయికి, వీడియో షూట్ చేసేదాన్ని కాదు.
హ్మ్. ఎవరైనా చేస్తారు మాక్స్.
మరి మీడియా వాళ్ళెందుకు వీడియో షూట్ చేశారు? మనుషులేనా అసలు? అంటే ఒక్కటి కాదు, ఇవన్నీ తెలుసుకునే నేను మీడియాకు దూరంగా ఉన్నాను. ఈ న్యూస్ వచ్చే వరకు అసలు నేను మీడియాలోనే లేదు. 4 సంవత్సరాలు నేను దూరంగా ఉన్నా.
అవును.
హాయిగా ఉన్నా. మీ అందరికీ తెలుసు కదా!
అవునవును.
మీతో వచ్చేదాన్ని, సరదాగా చిల్ అయ్యేదాన్ని, మనందరం బర్త్‌డే పార్టీలకి అట్లకి కలిసేవాళ్ళం కదా!
అవును. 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 కలిసాం. అవునవునవును. కలిసాం.
చక్కగా కలుసుకునేవాళ్ళం, మాట్లాడుకునేవాళ్ళం, శుభ్రంగా తినేవాళ్ళం.
హ్మ్.
మళ్ళీ ఆశ వీళ్ళందరూ చేపల పులుసు పంపించక్క అంటే మీరెక్కడున్నారు వాళ్ళ ఇంట్లో.
అవును.
ఎన్ని సార్లు నేను ఫుడ్ వండి పంపించలేదు వాళ్ళందరికీని ఇళ్లల్లో కూర్చొని.
అవును. అవును.
అది భయమేస్తుంది. అందుకే ఈషాని నేను మీడియాకి కనపడకుండా దాచుకుంటున్నాను.
హ్మ్.
ఒక రేపిస్ట్‌కి కనపడకుండా దాచుకున్నామంటారు కదా!
అవును. అవును.
వీడికి కనపడకుండా అలాగా మీడియాకి కనపడకుండా నా బిడ్డని దగ్గర దాచుకుంటున్నాను.
అవును. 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 హ్మ్.
ఏమో నా బిడ్డ రేపొద్దున ఎక్కడికన్నా ఎళ్ళొచ్చు, ఏ క్లబ్‌కెళ్ళొచ్చు, లేదా ఇంకో చోటుకెళ్ళొచ్చు, అక్కడ ఏదో జరుగుండొచ్చు.
<clears throat> హ్మ్.
హేమ కూతురు, హేమ కూతురు అని వేసేస్తారు.
అవును. చాలా తక్కువ కనిపిస్తది తను సోషల్ మీడియాలో గాని.
అంటే నాకు భయం.
హ్మ్.
నా కూతురు ఫేసు పబ్లిక్‌గా తెలియకూడదని. నేను తను ఎళ్ళిన చోటు కూడా నేను నా కూతురని చెప్పనివ్వను.
హ్మ్.
తను ఎక్కడికైనా ఎళ్తే నార్మల్ అమ్మాయి ఎళ్ళొచ్చినట్టే వస్తది. ఒక సెలబ్రిటీ కూతురు ఎళ్ళినట్టు రాదు.
హ్మ్. హ్మ్.
అంతే. వాళ్ళ ఫ్రెండ్స్‌తో తను ఎళ్తది, సైలెంట్‌గా వచ్చేస్తది.
<clears throat> హ్మ్.
అది గుడికి కూడా అంతే. ఎక్కడన్నా అంటే తిరుపతి లాంటి గుడికి ఏదైనా ఇంపార్టెంట్ కాశీ వెళ్తున్నామా అలాంటి గుడికి నేను నాతో తీసుకెళ్తా.
హ్మ్. హ్మ్.
లేకపోతే 90% గుడికి కూడా నాతో పాటు తీసుకురాను పాపని.
అవును. చాలా సార్లు తిరుపతి <clears throat> దగ్గర చూసా.
ఆ!
నీ ఎనక ఎప్పుడు ఉండేది కాదు.
ఆ! అంతే.
హ్మ్.
లేకపోతే నేను అసలు తీసుకురాను. తనే ఎళ్ళిపోతది వాళ్ళ ఫ్రెండ్స్‌తో గుడికి. అన్నీ ఏర్పాటు చేస్తాను.
హ్మ్.
ఆ గుడిలో వాళ్ళకి కూడా నా కూతురు వస్తుందని తెలీదు.
హ్మ్.
మా ఫ్రెండ్ పిల్లలందరూ వస్తున్నారండి, కొంచెం చూసుకోండి.
హ్మ్.
అలాగే నువ్వన్నట్టు నిజంగా నాకు చాలా మంచి సర్కిల్, పెద్ద సర్కిలు. సో, ఎక్కడికైనా వెళ్ళాననుకో, వీళ్ళు ఈ కార్‌లో వచ్చింది హేమ, లేకపోతే ఈ లెటర్ పైన వచ్చింది హేమ. నువ్వు నీ ఫ్యామిలీతో ఎళ్తే కూడా ఏదో ఒక లెటర్ తీసుకొని ఎళ్తావురా!
హ్మ్. హ్మ్.
కదా!
అవును. అవును.
నువ్వు పెద్ద తోపేం కాదు. నువ్వు కూడా ఎవరో ఒకళ్ళు రికమెండేషన్ తీసుకొని ఎళ్ళాల్సిందే.
హ్మ్.
ఒక పెద్ద టెంపుల్‌కి వెళ్ళినప్పుడో, లేదంటే ఇంకెక్కడికన్నా వెళ్ళినప్పుడు, ఇంపార్టెంట్ డేస్‌లో వెళ్ళినప్పుడు కంపల్సరీ.
హ్మ్. అవును. అవును.
నాకు బాలయ్య బాబు లెటర్ ఇచ్చారు. మా అమ్మగారిని వైకుంఠ ఏకాదశికి తీసుకెళ్ళాలి బాబు.
అవును. హ్మ్.
నువ్వు ఒక్కడవే ఇవ్వగలవంట. మిగతా నాకు అంత పెద్ద పర్సనాలిటీస్ ఎవరు తెలీదు అంటే, బాలయ్య బాబు లెటర్ ఇస్తే మా అమ్మని తీసుకుని వెళ్ళా. దానికి ఎంపీ లెటర్ ఇచ్చాడు, ఎమ్మెల్యే కారులో ఎళ్ళింది.
<chuckles>
పువ్వా? ఎవ్వడైనా ఎళ్తాడు కదా! కొంచెమైనా అర్థం చేసుకోవాలి గదా!
ఆ!
ఎవరైనా ఇప్పుడు నువ్వు వెళ్తావబ్బా తిరుపతి, ఏ రికమెండేషన్ లేకుండా వెళ్ళిపోతావా?
ఆ!
ఇప్పుడంటే నాకు ఇంకా ఈజీ అయిపోయింది.
అవును.
ఎందుకంటే 10,000 రూపాయలు టికెట్ కడితే శుభ్రంగా హాయిగా చాలా మంచి దర్శనం.
అవును. అవును.
గుళ్ళోకెళ్తే ఎవరో ఒకళ్ళు గుర్తుపడతారు. 2 నిమిషాలు పక్కన నుంచోబెట్టి పంపిస్తారు.
హ్మ్.
అంత. ఇప్పుడు ఎవరో గుళ్ళో 2 నిమిషాలు అదుగో హేమని 2 నిమిషాలు నిలబెట్టాడంట అని అదొక న్యూస్ వేస్తారు. రేపొద్దు నుంచి గుళ్ళో నన్ను గెంటేస్తారు వాళ్ళు.
<chuckles> అవును.
అంతే కదా నాన్న. నువ్వు ఇలా న్యూస్ వేయటం వల్ల నాకు కనకదుర్గమ్మ వారి గుడికెళ్ళాను.
అవును. హ్మ్.
సో, వేరే వాళ్ళ ఫ్యామిలీతో పాటు వాళ్ళ కారులో వెళ్ళాను.
హ్మ్.
హేమ ఈ కారులో వచ్చింది, హేమ ఈ కారులో వచ్చిందని వేస్తున్నారు న్యూసు.
హ్మ్.
మరి నేను ఏదో ఒక కారులోకి రావాలి కదా!
రావ అవును.
నడుచుకుంటూ అయితే రాలేను కదా! నువ్వే మీడియా వాళ్ళందరూ కలిపి నా మీద పడిపోతారు. గుళ్ళోకెళ్ళినప్పుడు మైకులు తోసేసుకొని, కెమెరాలు తోసేసుకొని పడిపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మరి అలాగే నా ఫ్యాన్స్ ఉంటారు కదా! ఇంతమందిని ఇన్ని సంవత్సరాలు ఎంటర్‌టైన్ చేశాను. నాకు అభిమానులు ఉంటారు కదా! వాళ్ళు నా మీద పడరా?
హ్మ్.
పాపం ఎవరైనా ఏదన్నా పొరపాటు జరిగిందనుకో, తొక్కిసలాట చచ్చిపోయింది హేమ గుడికి రాబట్ట అంటారిప్పుడు.
హ్మ్. హ్మ్.
మరి నేను తొక్కిసలాటలో రాకూడదంటే ఎవరో ఒకళ్ళు కారులోనో లేకపోతే ఎవరో ఒకళ్ళు మనుషులు ఇద్దరిని పెట్టుకునే రావాలి కదా!
<clears throat> అవును.
అది తప్పేంటంటున్నా.
అవును. హ్మ్. హ్మ్.
నువ్వు చేసేది కూడా అదే కదా!
అవును.
నీ ఫ్యామిలీని తీసుకెళ్ళాలంటే నువ్వు ఏదో రికమెండేషన్ మీద వెళ్తావు కదా!
అవును.
అలాగే నేను రికమెండేషన్ మీదే కదా వెళ్తున్నాను.
హ్మ్.
ఎందుకు కాంట్రవర్సీలు చేస్తారు? ఏం అవసరం
హేమ గారు ఏం చేసినా కాంట్రోవర్సీయే.
కాంట్రవర్సీలు వాళ్ళకి?
ఆ!
అది నేను మంచిగానే ఉన్నాను, అమ్మవారి మీద ప్రేమతో వెళ్ళాను, దాన్ని కాంట్రవర్సీలు చేస్తారు.
మంచి న్యూస్. హ్మ్.
ఒకడైతే టికెట్ తీసుకున్నారా మీరు అని అడిగాడు ఒకసారి ఒక కనకదుర్గమ్మ గుడిలో. ప్రతి సంవత్సరం వెళ్తాను నేను, వాళ్ళకి తెలుసు ప్రతి సంవత్సరం హేమ గుడికి వస్తుంది, పలానా రోజు వస్తుంది అని కూడా తెలుసు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఏంటి కాంట్రవర్సీ?
<coughs>
టికెట్ 50 రూపాయలు ఉంటుంది, పోనీ 100 రూపాయలు ఉంటుంది.
హ్మ్.
నేను గుళ్ళో అమ్మవారికి ఎంత వేస్తాను? చెప్పకూడదు, మాట్లాడకూడదు కానీ చెప్తున్నా.
అవును.
ఆ రోజు కోపంలో చెప్పేసాను అనుకో, చీర పట్టుకెళ్తాను. ఆ చీర ఎంత కాస్ట్ ఉంటుంది? నాకు వచ్చే డబ్బు మా అమ్మదే, మా అమ్మే నాకు ఇస్తుంది.
హ్మ్.
మా అమ్మ గుడికి ఉపయోగపడేది ఏదైనా చేస్తా.
హ్మ్.
తిరుపతి కూడా అంతే. ఒక్కొక్కసారి నేను సంవత్సరం అంతా దాచిన డబ్బులు ఒక్కొక్కసారి 1 lakh అవుతుంది, ఒక్కొక్కసారి 1.5 lakh అవుతుంది, ఒకసారి 2 lakhs అవుతుంది, ఒకసారి 10,000 ఉంటుంది.
హ్మ్.
నాకు వచ్చే ఇన్కమ్ని బట్టి నేను తీసి పెట్టుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క ప్రాజెక్ట్లో వచ్చిన డబ్బులు దాంట్లో అమౌంట్ని బట్టి కొంచెం కొంచెం తీస్తాను. అది సంవత్సరానికి ఇంత అవుతుంది.
హ్మ్. హ్మ్.
నేను అక్కడికి వెళ్ళి వేస్తాను.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇప్పుడు నేనేం చేస్తాను, ఎలాగా ఉండిలేసినా దేవుడి సేవకే.
హ్మ్. అవును.
నేను ఇప్పుడు శ్రీవాణి టికెట్ తీసుకున్నా దేవుడికే, రేపు పొద్దున్న అన్నదానం టికెట్ తీసుకున్నా దేవుడికే.
హ్మ్. అవును.
సో నేను అన్నీ అట్లా గుడికి వెళ్ళినప్పుడు నాకు నా సంపాదనలో కొంత ఇది నేను గుళ్ళకి ఇచ్చేస్తాను.
హ్మ్. హ్మ్.
నువ్వు 300 రూపాయల టికెట్ కోసం అడిగితే కోపం రాదా? దేవుడికి దర్శనం చేసుకోవడానికి వచ్చాను, ఏం క్వశ్చన్లు అడుగుతున్నావన్నా? ఆల్రెడీ వాళ్ళు టికెట్ తీసే పెడతారు నేను వచ్చేసరికి, ఎందుకన్నా నన్ను ఇలా చేస్తావు, ఎందుకు నన్ను కాంట్రవర్సీలు చేస్తావు అని అడిగా.
హ్మ్.
గుడికి ప్రతి సంవత్సరం వెళ్తాను నాన్న, తిరుపతి వెళ్తాను, అన్ని గుళ్ళకి వెళ్తాను నేను, ఒక్క గుడి వదలను నేను, అన్ని గుళ్ళకి వెళ్తాను.
అవునవును. చూస్తా. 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 అవునవును. అవును.
నేను నా లైఫ్ నేను చిల్ అవుతున్నాను, నాకు భక్తి ఉంది, మా అమ్మ మీద భక్తి ఉంది, నా ఫ్యామిలీని చాలా బాగా చూసుకుంటాను నేను.
డన్.
నా ఫ్యామిలీని ఈ రోజు వరకు ఒక్కరోజు కూడా నా ఫ్యామిలీని ఏమంటారు సైడ్ పెట్టేసి నా లైఫ్ చూసుకునేది లేదు.
హ్మ్. హ్మ్.
ఓకే, సో అలాంటి ఒక దీన్ని నువ్వెందుకు ఇట్లా బూతులాగా చిత్రీకరిస్తావు నాకు అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
దేవుడు అనేవాడు ఉంటాడు, ఏ కాలో చెయ్యి ఇరగ్గొట్టేస్తాడు ఎవడొక్కడికి, చెప్తున్నా నేను.
<laughs> ఆ!
అన్నీ మన రోజులు కాదు బంగారం కదా, అన్నీ మన రోజులు కాదు.
అవునవును. కానీ ఉంది కొంచెం కోపముంది.
మొన్న శివరాత్రి రోజున శ్రీశైలం వెళ్ళా.
హ్మ్.
మరి అక్కడ ఎవరో ఒకళ్ళు రికమెండేషన్ పెట్టుకోకపోతే రూమ్ ఎలా దొరుకుద్ది మనకి, కార్ ఎలాగ వెళ్తుంది, స్పర్శ దర్శనానికి ఎవరు తీసుకెళ్తారు?
హ్మ్.
రికమెండేషన్ లేకుండా ఏ సెలబ్రిటీ బయటకు వస్తారు చెప్పు?
కష్టం.
కష్టం.
కదా! ఇది మీ అందరికీ తెలిసిందే కదా! పోనీ నేను కాదు, మీరన్నా ఎళ్ళాలంటే ఒక ఎమ్మెల్యే లెటరో, ఎంపీ లెటరో మీరైనా పెట్టుకొని ఎళ్ళాలిగా. ఏ సోషల్ మీడియా వాడైనా సరే, ఏ మీడియా వాళ్ళన్నా సరే.
అవును. అవును.
కదా!
అవును.
ఇప్పుడు నువ్వెళ్ళాలంటే ప్రాబ్లమ్ ఉండకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
మొత్తం నీ ఫ్యామిలీని తీసుకెళ్ళాలంటే ఏదో ఒక లెటర్ ఉండాలి కదా!
ఉంది. <clears throat> ఉండాలి. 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 ఉండాలి.
సో, మీరైతే వాడుకోవచ్చు. మేము చేస్తే కాంట్రవర్సీలు చేస్తారు.
హ్మ్.
మళ్ళీ అదే న్యూస్‌ని వాళ్ళక్కడ హేమ ఎప్పుడొచ్చినా ఒక బాంబు పేల్చి ఎళ్తుంది అంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కాదురా పేల్చేది.
హ్మ్.
మీరు పేలుస్తున్నారు. నేను మంచిగానే ఉన్నాను.
ఆ!
నాతో మీరు ఆడుకుంటున్నారు.
హ్మ్.
వద్దురా మీకు దండం పెడతాను ఆడుకోవద్దురా అని చెప్తుంటే, అదిగో చేయి పెట్టి కొట్టేసింది మా హేమ అంటున్నారు.
హ్మ్. <chuckles>
నేను రెండు చేతులతో దండం పెడితే ఇలా పెట్టే లోపల అదిగో చెయ్యెత్తేసింది మా మీద అంటున్నారు ఆళ్ళు.
ఆ!
నేను ఇలా అనే లోపలనే వాళ్ళు కవర్ చేసేస్తున్నారు చూసి, ఇలా ఇంతదాకా రానివ్వట్లేదు.
అవును. <chuckles>
సో, అలా అమ్మ I'm so happy తెలుసా!
ఏ అవును.
ఈవేళ చాలా నవ్వుకుంటూ మాట్లాడుతున్నా. నిన్న మొన్న అసలు ఫుల్ చాలా అంటే మదర్‌ది పెద్ద న్యూస్ అయిపోయింది కదా నాకు.
స్ట్రెస్. అవును. చాలా చాలా. అవును. నేను చూసా.
అట్లా దానివల్ల.
హ్మ్.
సో, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అంటే సెలబ్రిటీ అంటే నీ ఇష్టమా?
హ్మ్.
నేను చాలా సార్లు అంటాను.
అదే.
నీ ఇష్టమా? నువ్వు నా మీద ఏదన్నా వేసుకుంటావా? నా బిడ్డ మీద, నా బిడ్డను వాడేసి, నన్ను వాడేసి, మా ఆయన్ని వాడేసి, మా అమ్మని లాగేసి.
హ్మ్.
అసలు మీకు ఫ్యామిలీస్ ఉంటాయి కదా బంగారం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీడియా లేకపోతే నేను లేను.
హ్మ్.
నేను లేకపోతే మీడియా లేదు.
హ్మ్.
సో, మీకు మేము కావాలి, మాకు మీరు కావాలి.
హ్మ్.
సో, అలాంటప్పుడు నిజాన్ని వెయ్యండి.
హ్మ్. హ్మ్.
నేను మంచిదాన్ని కాదు, నన్ను మంచిదాన్ని అని వేయమని నేను అనట్లేదు.
హ్మ్.
నిజాన్ని వెయ్యండి. అబద్ధాన్ని ఎక్కువ చూపిస్తున్నారు. నిజాన్ని మూసేస్తున్నారు. ఇది ఎంత కరెక్టో అంటున్నా.
అవును.